Hi, hello, welcome to Vasanthi Kitchen Special. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు నేను మొన్న ఊరు వెళ్ళాను అనమాట. ఊరు వెళ్ళేటప్పుడు ఒక దాబా దగ్గర ఆగి ఫుడ్ ఆర్డర్ చేసాము. దాంట్లో లసుని మేతి అని ఉండే, అది చూశాను అనమాట. చూసానికి ఆర్డర్ చేస్తే టేస్ట్ చేస్తే చాలా టేస్టీగా ఉండే. ఆ అబ్బాయిని అడిగాను ఎలా చేశారని చెప్పి. ఆల్మోస్ట్ అదే స్టైల్లో నేను చేస్తున్నాను. ఇప్పుడు దీనికి ఒక 3 కట్టలు మెంతికూర తీసుకొని కట్ చేసి పెట్టాను. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు లసుని మేతికి మనం ఫస్ట్ కొన్ని పల్లీలు, వేయించిన పల్లీలు, ఇంకొంచెం కాజు యాడ్ చేస్తున్నా. మీ ఇష్టం ఉంటే యాడ్ చేయండి, లేకపోతే లేదు. నేను ఎప్పుడు ఇట్లా వేయించి పెట్టుకుంటాను అనమాట నువ్వులు ఎమర్జెన్సీకి అని చెప్పి. ఇప్పుడు వేయించిన నువ్వులు యాడ్ చేద్దాము. ఇది క్వాంటిటీ అంటూ ఉండదు, కొంచెం ఎక్కువ తక్కువ అయినా కూడా ఏం కాదు. కొంచెం వాటర్ వేసి ఇది బాగా గ్రైండ్ చేసుకుందాము. ఇలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను ప్యాన్ పెట్టేశాను. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాం, ఒక 1 టేబుల్ స్పూన్. దీంట్లో కొంచెం గార్లిక్ కొద్దిగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు మనము చాప్ చేసి పెట్టుకున్న మెంతి కూర యాడ్ చేద్దాం. దీంట్లో పచ్చితనం అంతా పోయే వరకు మనం ఫ్రై చేసుకుందాము. ఇదిగోండి, ఫ్రై అయిపోయింది కదా. దీన్ని మనం వేరే బౌల్లోకి తీసుకుందాం. నేను సేమ్ ప్యాన్లో ఆయిల్ యాడ్ చేస్తున్నా. ఇప్పుడు దీంట్లో ఆయిల్ హీట్ అయింది కదా, దీంట్లో చాప్ చేసిన గార్లిక్ ఒక 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసి కొద్దిగా ఫ్రై చేద్దాము. గార్లిక్ కొంచెం వేగింది కదా, ఇప్పుడు కొంచెం జీలకర్ర, కొద్దిగా ఒక ఆనియన్ చాప్ చేసింది. ఆనియన్స్ ఫ్రై అయినాయి కదా, కొంచెం టమాటో యాడ్ చేద్దాం, చాప్ చేసిన టమాటో.
మూత పెట్టేద్దాం, కొద్దిగా టమాటాలు మగ్గనిద్దాము. ఇదిగోండి చెక్ చేద్దాము. టమాటా మంచిగా ఉడికిపోయింది కదా. దీంట్లో ఇప్పుడు కారం, సరిపడా ఉప్పు, పసుపు, ధనియా పౌడర్, కొద్దిగా 1/4 టీ స్పూన్ జీరా పౌడర్. ఇది ఒక్క నిమిషమే ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ యాడ్ చేద్దాము. దీంట్లోనే వాటర్ యాడ్ చేద్దాం. దీంట్లోనే పోసి యాడ్ చేద్దాం. ఇది మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ మంచి కుక్ కానిద్దాము. ఇది మంచి కుక్ అయింది. ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్న మెంతి కూర యాడ్ చేద్దాము. ఇప్పుడు దీంట్లో ఇంకొంచెం వాటర్ యాడ్ చేద్దాము. చెక్ చేద్దాము. పర్ఫెక్ట్గా అయిపోయింది. ఇదిగోండి మన Lasooni Methi curry. ఇది చపాతీ, రైస్, రోటీ అన్నిట్లోకి బాగుంటుంది ఇది. ఇప్పుడు కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాము, డిష్ అవుట్ చేసుకుందాం. మన Lasooni Methi curry రెడీ అయిపోయింది. చూడండి అసలు ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు అంత టేస్టీగా అనిపిస్తుంది. చాలా చాలా టేస్టీగా ఉండే. నాకు అసలు బాగా టెంప్ట్ అయిపోయినా అది మీకు చేసి చూపించాలని చేశాను నేను. తప్పకుండా ట్రై చేయండి. ఇది చాలా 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 టేస్టీ రెసిపీ. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. మీకు బాగుంటే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you.